అభయం ప్రజల ఏపీ న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వెలసి ఉన్న శ్రీ అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ స్వామివారి ఆలయంలో ఈ రోజు శ్రీకృష్ణ జన్మాష్టమి పర్వదినం సందర్భంగా సాయంకాలం నాలుగు గంటల నుండి అర్చకులు సాయి శర్మ ఆధ్వర్యంలో శ్రీకృష్ణ భగవానుడికి విశేష పంచామృతాభిషేకాలు, తదనంతరం ఉయ్యాల్లో పవళింపు సేవ కార్యక్రమం, ఇరవై రకాల పిండి వంటలతో స్వామివారికి నైవేద్యం, పంచహారతి కార్యక్రమం కన్నుల వైభవంగా జరిగింది. చిల్లంగి గ్రామస్తులతో పాటు ఇతర గ్రామస్తులు కూడా తరలివచ్చి కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని, అమ్మవార్లను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా కమిటీ వారు అన్ని ఏర్పాట్లు చేశారు. అర్చకులు మురళీకృష్ణ శర్మ, శ్రీమతి లక్ష్మి, బుద్ధ శ్రీమన్నారాయణ, పొలిమేర చిన్న, మొల్లేటి గణేష్, అర్ధవ వెంకన్న, గ్రామ పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సేవన రఘుపతి ఛాయన శతయోజన శత శతయోజన సరజ నియోజన సరపరి.
పీతాంబర పరిధాన సుర కళ్యాణ గాన నారాయణ. మంజుల కుంజాభూష మాయా మానుషవేష నారాయణ. రాధాధర మధురసిక రజనీకర కుల తిలక నారాయణ. మురళీ గాన వినోద వేదస్తుత భూపాద నారాయణ. హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో కొలువై ఉన్న శ్రీ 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 అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ స్వామి వారి దేవాలయంలో ఈ రోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మన దేవాలయంలో ప్రదోష కాలంలో అనగా సాయంత్రం ఐదున్నర నిమిషములకు ఆ కృష్ణుడికి పంచామృతాభిషేకం మరియు అలంకరణ, షోడశోపచార పూజ మరియు ఉయ్యాల సేవ అనేటువంటి ప్రత్యేకమైన సేవ ఈ యొక్క దేవాలయం నిర్వహించడం జరిగింది. ఈ కృష్ణాష్టమి సందర్భంగా మహిళా భక్తులందరూ పాల్గొని తమ తమ గాత్రాలతో ఎంతో సుశీలమైన గీతాలను నిర్వహించారు. కావున ఆ యొక్క భక్త మహాశయులందరినీ ఆ రాధాకృష్ణుల వారు ఎల్లవేళలా చల్లగా చూసి తరించాలని మరీ మరీ కోరుతున్నాం. గోవిందా గోవిందా గోవిందా.